అత్యంత విశిష్టమైన మణిద్వీప వర్ణన 14వ ప్రాకారం. 14 ఇంద్రనీల ప్రాకారం. వైడూర్యమణిశాలస్యాపి అగ్రే సాలః పరః స్మృతః దశయోజనతుంగోస వింద్రనీలాస్య నిర్మితః. తన్మధ్యభూత్స్తదా వీద్యో మహామార్గా గృహాణి చ వాపీకూపతడాగాచ్చ సర్వే తన్మణి నిర్మితాః. తత్ర పద్మం తు సంప్రోక్తం బహుయోజన విస్తృతం షోడశారాం దీప్యమానం సుదర్శనమివాపరం. తత్ర షోడశ శక్తీనాం స్థానాని వివిధాని చ సర్వోపస్కరయుక్తాని సమృద్ధాని వసంతి. తాసాం నామాని వక్ష్యామి శృణు మే నృపసత్తమ. కరాళీ వికారాళీ చ తదోమా చ సరస్వతి. శ్రీదుర్గోషా తథా లక్ష్మీః సుతిశ్చైవ స్మృతిర్ధృతిః శ్రద్ధా మేధా మతిః కాంతిః ఆర్యా షోడశ శక్తయః. నీలజీమూత సంకాశాః కరవాలకరాంబుజాః సమాకేటకధారిణ్యో యుద్ధోపక్రాంతమానసాః. సేనాన్యః సకలాయేతాః శ్రీదేవ్యా జగదీసుతుః ప్రతిబ్రహ్మాండ సంస్థానాం శక్తీనాం నాయకాః స్మృతాః. బ్రహ్మాండక్షోభకారిణ్యో దేవీ శక్త్యుపబృంహితాః. నానారథసమారూఢ నానాశక్తిభిరన్వితాః. ఏతత్పరాక్రమం వక్తుం సహస్రాస్యోపి న క్షమః. ఏతత్పరాక్రమం వక్తుం సహస్రాస్యోపి న క్షమః.
దీని భావం వైడూర్య ప్రాకారానికి పైగా లోపలి వైపున 10 యోజనాల ఎత్తున ఇంద్రనీలమణుల ప్రాకారం ఉంది. అక్కడి బావులు, కొలనులు, ఇళ్ళు, మహామార్గాలు, గొంతులు అన్నీ ఇంద్రనీలమయములే. అక్కడ అనేక యోజనాల వెడల్పుతోటి ఒక మహాపద్మం ఉంటుంది. అది 16 రేకులు కలిగి సుదర్శన చక్రంలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. అక్కడ 16 శక్తుల నివాస స్థానాలు ఉన్నాయి. వారు తమ తమ వస్తు సామాగ్రులతోటి నివాసముంటారు. కరాళి, వికారాళి, ఉమ, సరస్వతి, శ్రీ, దుర్గా, ఉష, లక్ష్మి, శృతి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, మతి, కాంతి, ఆర్య అనే 16 మంది మహాశక్తులు. వారు నీలమేఘ వంటి కాంతి కలిగి చేతులలో కత్తులు, సమము, ఆకేటనము మొదలైన ఆయుధాలు కలిగి ఉంటారు. యుద్ధ సన్నద్ధులై ఉంటారు. వారందరూ జగదీశ్వరీ దేవి యొక్క సేనా నాయికలు. ప్రతి బ్రహ్మాండ మండలి శక్తులన్నింటికీ మహానాయకులుగా పేరు పొందారు. వారు బ్రహ్మాండాలనే తలకిందులుగా చేసే శక్తి ఉన్నవారు, దేవీ శక్తి సంపన్నులు. నానా రథాలు ఎన్నో పలు శక్తులను ధరించేవారు. ఆదిశేషుడు కూడా వారి పరాక్రమాన్ని తెలుపజాలడు.